మల్లికార్జునుడి దగ్గరికి వెళ్ళి, శ్రీశైలం నీ భక్తులు తెల్లవారుజామున లేచి పాతాళగంగలో స్నానం చేసేశారు, ఒళ్ళు తుడి చేసుకున్నారు, విభూతి పెట్టుకున్నారు, బొట్టు పెట్టుకున్నారు. వాళ్ళున్న క్వార్టర్ దగ్గర నుంచి వాళ్ళు పాతాళగంగకి వెళ్ళడానికి ఎంత సమయం పడుతుంది? ఏ మూడున్నరకో లేస్తే నాలుగింటికి వెడతాడు. స్నానం చేసేటప్పటికి నాలుగుంబావో నాలుగున్నర అయింది. వాడు పరుగు పరుగున నీ గుడి దగ్గరికి వచ్చాడు, ఐదు అయింది. వాడు తెల్లవారుజామున కటిక చీకట్లో ఇంత చలిలో స్నానం చేసి జలమజ్జన నిర్మలాంగాహ, వాడు నిర్మలమైన శరీరంతో వచ్చి నీ గుడి ముందు నిలబడి ఈశ్వరా దర్శనమియ్యి అని అడుగుతున్నావు. నువ్వు పడుకుంటావేమిటి అలాగా? వాళ్ళు వచ్చేసారు కదా లే అంటే పరమేశ్వరుడు ఇప్పుడు జాగరూకుడై తొందరగా నిద్రలేచాడా? భక్తుడు తొందరగా నిద్రలేచాడా? పరమేశ్వరుడికి చెప్పబడినటువంటి అష్టోత్తర శతనామముల యందు కైలాసవాసి అనేటటువంటిది ఒక నామం. మనం సాధారణంగా లోకంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క లోకం ఉంది. అది మనకి కూడా కొంచెం తేలిగ్గా ఉంటుంది అర్థం చేసుకోవడానికి. ఎందుకంటే కోటేశ్వరరావు గారికి ఓ ఇల్లు ఉంది, అలా అందరికీ ఒక్కొక్క ఇల్లు ఉంది. ఎవరి ఇల్లు వారిది కదా, ఎవరి గొడవ వారిది. అలా పరమేశ్వర స్వరూపాలకు కూడా పరమశివుడికి కైలాసము, శ్రీ మహావిష్ణువుకి వైకుంఠము, బ్రహ్మగారికి సత్యలోకము, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క లోకం, ఒక్కొక్క ఆవాసం ఉన్నాయి అని నేను అన్నాను అనుకోండి, మీకు అర్థం చేసుకోవడానికి తేలిగ్గా ఉంటుంది. రెండు, నేను అలా అర్థం చేసుకోవడానికి తేలిగ్గా ఉంటుందని చెప్పారు కాబట్టి అంతవరకే తీసుకోండి తప్ప కైలాసం లేదన్న మాట కూడా నేనేం ప్రతిపాదించట్లేదు. కైలాసము ఉండి ఉండవు, ఉంది కైలాసం, అందులో పార్వతీ పరమేశ్వరులు ఉంటారు. కానీ వచ్చిన పెద్ద చిక్కల్లా ఎక్కడొస్తుందంటే కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు అని నేను అన్నాను అనుకోండి, అయితే మా గుళ్ళో లేరా అని అడిగితే నేనేం చెప్పాలి? మీరు ఆలోచించండి. కైలాసమునందు పార్వతీ పరమేశ్వరులు ఉంటారు, అది సత్యం అని నేను అన్నాను అనుకోండి, నేను చెప్పింది అబద్ధము అని మీరేమనరు. శివాస్తోత్రంలో చెప్ చెప్తున్నారు కదూ, కైలాసవాసి అని అక్కడ ఉంటారు అని చెప్తున్నారు కదా. కానీ అసలు కైలాసము అన్న మాటకి అర్థం ఏమిటి అన్నదాన్ని మీరు బాగా తెలుసుకునే ప్రయత్నం చేస్తే అది మీరు భక్తి మార్గంలో నడవడానికి, మీరు ఒక పథాన్ని చేరుకోవడానికి మీకు అది చాలా ఉపయుక్తమవుతుంది. అలా కాదు, ఆయన కైలాసంలో ఉన్నాడు అంతవరకు తెలుసుకున్నా కూడా వచ్చిన దోషం ఏమి ఉండదు. కైలాసం అంటే అదొక పర్వతం, అందుకని గిరిశ గిరీశ అని ఆయనకి రెండు పేర్లు. గిరిశ గిరీశ అంటే ఒక పర్వతమునకు అధిపతి అని ఒక అర్థం, పర్వతమునందు నివసించువాడు అని ఒక అర్థం. శివుడు కైలాసవాసి. కైలాసమనేటటువంటి పర్వతం మీద ఉండేటటువంటి కొమ్ము మీద, ఆ శిఖరం మీద ఆయన యొక్క ఆవాసం ఉంటుంది. అందులో ఆయన ప్రమదగణములతో ఉంటాడు. కుటుంబిగా అంటే సశక్తియుతుడుగానే మనం పూజ చేయాలి భగవానుణ్ణి. పక్కన శక్తి స్వరూపం లేనటువంటి ఈశ్వర స్వరూపాలు ఆరాధనీయములు కావు, అవి పూజనీయములు కావు, వాటిని పూజ చెయ్యరు. అవి ఒక్కటే ఉన్నట్లు కనపడినా వైదికమైనటువంటి ఆచరణ నిమిత్తం అవి శక్తియుతమే అవుతాయి. లేకపోతే అసలు వాటికి ఆరాధన ఉండదు, వాటికి గుడి కట్టడానికి వీల్లేదు. మీరు అక్కడికి వెళ్ళి పూజలు అవి ఏం చెయ్యకూడదు. నేను మీకు ఒక విషయం చెప్పాలి అంటే, అయ్యప్ప అయ్యప్ప ఎక్కడ అమ్మవారితో కలిసి శక్తితో కలిసి ఉన్నట్లుగా ఎక్కడా ఉండదు. ఒక్కరే ఉంటారు. ఒక్కరే ఉన్నా వైదికంగా మాత్రం ఆయన పూర్ణా పుష్కలాంబా సమేత అయ్యప్ప స్వామి. ఆయనకి పూర్ణ పుష్కలాంబ అని ఇద్దరు భార్యలున్నారు. వైదికం తెలిసున్నవాడు, ధర్మం తెలిసున్నవాడు అలాగే చెప్పాలి. అందుకే అలాగే చెప్తారు ఆయన గురించి, పూర్ణా పుష్కలాంబ సమేత. అంతేకాని మీరు ఆరాధన చేసేటప్పుడు అయ్యప్ప అసలు పెళ్లి కానివాడు అన్న భావనని శాస్త్రం అంగీకరించదు. ఎందుకో తెలుసా అండి? ఒక్క రాముడికే పూజ లేదు. రాముడు ఒక్కడనే తీసుకొచ్చి మీరు పెడితే పూజ చేయడానికి వీల్లేదు. శ్రీరాముడైతేనే పూజ, సీతాసహితుడైతేనే. శంకరుడికొక్కడికి పూజ లేదు, పార్వతీ సహితుడైతేనే. అందుకే మనం పార్వతీ పరమేశ్వరులు, సీతారాములు, లక్ష్మీనారాయణులు అలా దంపతులుగానే చెప్తాం. కాబట్టి ఆయన కైలాసవాసి అంటే ఆయన కైలాసమనేటటువంటి పర్వతం మీద ఉన్నవాడు. ఉన్నవాడు అన్నప్పుడు ఆయన ఒక్కడే అని మీరు భావన చేయకూడదు. మీరు వెంటనే మీ భావన, మీ ఉపాసన పటిష్టమైంది అని గుర్తేమిటంటే ఆయన సశక్తియుతుడై. మనం ఎప్పుడైనా ఈశ్వరుణ్ణి కూడా తేలికగా మనసు అందుకోవడానికి, నిలబడ్డానికి ఏం చేస్తామంటే మనసుకి ఉండేటటువంటి పరిమితులను, బలహీనతలను ఈశ్వరుడు యందు కూడా పెట్టే ప్రయత్నం చేస్తాం. అలా పెడితే ఏమవుతుందో తెలుసా అండి, మీరు తొందరగా ఈశ్వరుడిని చేరుకోవడం మార్గం సుగమం అవుతుంది. లేకపోతే ఈశ్వరుడు అన్నిటికీ అతీతుడు, పూజ చెయ్యి అని నేను అన్నాను అనుకోండి, మీరు అసలు ఏమీ చేయలేరు. ఎందుకో తెలుసా అండి, లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పింజీకటి కావల ఎవ్వండేకాకృతి వెలుగు అతని నేసేవింతున్. ఆయనే వెలుగులకు వెలుగు, మిగిలిందంతా చీకటి అని నేను అన్నాను అనుకోండి, దీపం పెట్టండి. ఎందుకు దీపం అప్పుడు? ఇంకా అసలు ఆయన ఎప్పుడూ నిద్రపోడు, సుప్రభాతం ఎందుకు?
అసలు ఆయన్ని నిద్రపో అని అడగడం దోషం, మరి ఏకాంత సేవ ఎందుకు? అప్పుడు ఆయన కూడా పడుకుంటాడు మీరు పడుకున్నట్టు అని మీరు అన్నారనుకోండి, మీరు కొంచెం ఆలోచించండి జాగ్రత్తగా, మీకు పరవశంగా ఉంటుంది. ఏకాంత సేవ చేసేటప్పుడు ఓ పట్టె మంచం పట్టుకొచ్చి దానికి ఓ నాలుగు గొలుసులు కట్టి దాని మీద అయ్యవారు అమ్మవారు పడుకున్నారని వాళ్ళని పడుకోబెట్టి, వాళ్ళకి తలగడదిళ్ళు పెట్టి, వాళ్ళకి కాస్త ఒక్క గ్లాసుడు చక్కటి పాలు పెట్టి, ఓ రెండు పళ్ళు పెట్టి, వాళ్ళని ఒక కీర్తన పాడుతూ మెల్లగా ఆ ఊయల ఊపి, ఆ స్వామి నిద్రపోయారు ఇంకెవరూ మాట్లాడకండి అని మీరు వెళ్ళిపోయారనుకోండి, మీరు చేసింది యథార్థమైతే మీరు ప్రపంచానికి మహారాక్షసులు చేసినటువంటి అపకారం కన్నా పెద్ద అపకారం చేసేసినట్టు. ఎందుకని? పార్వతీదేవి వేళాకోళానికి పరమశివుడి యొక్క రెండు కన్నులు మూస్తే ప్రపంచమంతా చీకటై మూడో కన్ను తెరవాల్సి వచ్చింది. అందుకేగా కంచి క్షేత్రం వచ్చింది. అది మళ్ళీ తపస్సు చేసి పొందవలసి వచ్చింది శివుణ్ణి ఆ దోషానికి. మీరు ఏకంగా మీ భక్తితో ఈశ్వరుణ్ణి నిద్రేపుచ్చేస్తే లోకం ఏమైపోతుంది? ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి, ఆవిడ కన్ను మూస్తే లోకమంతా లయమైపోతుంది, అంధకారం అయిపోతుంది. మీరేమో ఏడింటికి కానీ లేవరు, అప్పుడు సుప్రభాతమా అంటే అప్పటి వరకు ఈశ్వరుడు పడుకున్నట్టే. అంటే మీరు లేపితే తప్ప లేవనివాడు, అంతకన్నా తమోగుణ భూయిష్ఠుడు ఇంకోడు ఉన్నాడండి. మీరు పైగా సుప్రభాతం అనేటటువంటిది పైకి చదవడానికి బాగుంటుందేమో కానీ ఎలా ఉంటుందో తెలుసా అండి? ముద్దు నిద్రపోయే పిల్లాడు ఉంటాడు, వాణ్ణి యాభై మాటలు ఒరే లేవరా లేవరా, స్కూల్కి వెళ్ళాలరా, హోంవర్క్ చేసుకోరా, చదవ్వేరా, బోల్డంతంత ఫీజులు కట్టాం కదరా, ఇదేమి పిచ్చి నిద్రరా, చూడరా పిల్లలందరూ ఎలా వెళ్ళిపోతున్నారో, పక్కింటి పిల్లాడప్పుడే హోంవర్క్ అంతా చేసేసుకుని తెల్లవారకట్ట లేచి స్నానం కూడా చేసేసాడరా అని మీరు మీ అబ్బాయిని లేపితే ఎలా ఉంటుందో మీరు ఈశ్వరుణ్ణి లేపడం అలాగే ఉంటుంది. నేను అబద్ధం చెప్పానని మీరు అనుకుంటున్నారా? పాతాళ గంగా జలమజ్జన నిర్మలాంగా భస్మ త్రిపుండ్ర సమలంకృత ఫాలభాగా గాయంతి దేవము నిభక్త జనాభవంతం శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం. మల్లికార్జునుడి దగ్గరికి వెళ్ళి శ్రీశైలం నీ భక్తులు తెల్లవారుజామున లేచి పాతాళ గంగలో స్నానం చేసేశారు, ఒళ్ళు తుడి చేసుకున్నారు, విభూతి పెట్టుకున్నారు, బొట్టు పెట్టుకున్నారు. వాళ్ళున్న క్వార్టర్ దగ్గర నుంచి వాళ్ళు పాతాళ గంగకి వెళ్ళడానికి ఎంత సమయం పడుతుంది? ఏ మూడున్నరకో లేస్తే నాలుగింటికి వెడతాడు. స్నానం చేసేటప్పటికి నాలుగుంబావో నాలుగున్నర అయింది. వాడు పరుగు పరుగున నీ గుడి దగ్గరికి వచ్చాడు, ఐదు అయింది. వాడు తెల్లవారుజామున కటిక చీకట్లో ఇంత చలిలో స్నానం చేసి జలమజ్జన నిర్మలాంగాహ, వాడు నిర్మలమైన శరీరంతో వచ్చి నీ గుడి ముందు నిలబడి ఈశ్వరా దర్శనమియ్యని అడుగుతున్నావు. నువ్వు పడుకుంటావేమిటి అలాగా? వాళ్ళు వచ్చేసారు కదా లే అంటే పరమేశ్వరుడు ఇప్పుడు జాగరూకుడై తొందరగా నిద్రలేచాడా, భక్తుడు తొందరగా నిద్రలేచాడా?
భక్తుడు లేచినంత తెల్లవారుజామున నాలుగు గంటలకు కూడా లేకుండా పడుకుని నిద్రపోతున్న వాడి అనుగ్రహానికి మీరు వెళ్ళి నిద్ర లేపినట్టు కదండి. అంతకన్నా అన్యాయం ఇంకోటి ఉందండి? సుప్రభాతం కన్నా అన్యాయం ప్రపంచంలో? నేనన్న దృష్టికోణంలో చూడండి, మీరు భయపడిపోయి అలా అనకూడదండి కోటేశ్వరరావు గారండి అనకండి, నేను అలాగే అంటాను, నాకేం భయం లేదు. ఈశ్వరుడు ఏమీ నన్ను చేయడు, నాకు నమ్మకం. ఎందుకంటే కోటేశ్వరరావు చెప్పేది సత్యమని ఆయన నవ్వుతాడు. ఆయన నిజంగా ఆయన అసలు నిద్రేం పోడు. మీరు సుప్రభాతం ఇలా నిలబడిపోయి ఏదో పెద్ద నలభై నిమిషాల సేపు చదివేశారని ఆయన కొత్తగా ఏమీ లేవడు. ఆయన అసలు పడుకోవడమే లేదు. అసలు పడుకోబెట్టిన మీ భావన, లేపానన్న మీ భావన మీరు ఈశ్వరుణ్ణి బాగా స్మరించడానికి పట్టుకుంటుంది. ఆ మనం పడుకున్నట్టే ఆయన పడుకుంటాడు అని నేను అన్నాను అనుకోండి, అమ్మో స్వామి పడుకున్నారండి, మాట్లాడకూడదండి, లేపకూడదండి అంటే, పాపం నేను పడుకున్నానని చూడరా ఎంత జాగ్రత్తగా ఉన్నాడో అని ఆయన సంతోషిస్తాడు కదండి. అది కూడా భక్తిలో ఒక అంగం. అంతేకాని మనం సుప్రభాతం చెప్తే తప్ప ఆయన లేవడండి, మనం ఏకాంత సేవ చేస్తే తప్ప పడుకోడండి, రెండు గంటలకు ఏకాంత సేవ చేసి నాలుగు గంటలకు సుప్రభాతం పలికితే పాపం ఆయనకి నిద్ర ఎప్పుడు పడుతుందండి? ఈ పిచ్చి ప్రశ్నలు అడగకూడదు. ఆయన అసలు ఎప్పుడూ పడుకోడు, ఆయన ఎప్పుడూ లేచే ఉంటాడు. సుప్రభాతం ఏకాంత సేవ నీ కోసం, ఆయన కోసం కాదు. అవి స్వీకరింపబడే సేవలే కావు. అవి ఇందుకు నీ ఉద్ధరణ కొరకు, నువ్వు ఈశ్వరుడితో తాదాత్మ్యత చెందడానికి వచ్చాయి. ఇంతకీ నేను ఎక్కడ బయలుదేరానంటే, కైలాస పర్వతం మీద పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు. మన ఈ మానసికమైనటువంటి బలహీనతల్ని ఈశ్వరుడు యందు చొప్పించి పట్టుకునే ప్రయత్నం చేస్తాం. అందుకే చూడండి, బహుశా ఎలాగో వీడు అప్పులు ఇచ్చుకుంటాడనో ఏమిటో, ముందు లెక్కలు నేర్పుతేనే పక్క నుంచి ఒకటి అప్పు తెచ్చుకో అని మొదలు పెడతారు. స్థానాలు చెప్పరు, ఒకట్ల స్థానం, పదుల స్థానం, వందల స్థానం అని. ఓటి అప్పు తెచ్చుకో, ఒకటనగా పది, ఇలా నేర్పుతారు. అక్కడ అప్పు తెచ్చుకుని వాడు ఎవడు ఉండడు నాకు తెలిసి లోకంలో. తీసివేతల కోసం అప్పు ఎవడైనా తీసుకొస్తాడు. అందుకని ఆ రుణం ఒకటి ఉంటుంది పుట్టిన తర్వాత. లెక్కలు బాగా నేర్చుకున్నాక తీరిపోతుందేమో బహుశా. కానీ అలాగే ఆ బలహీనతనే మనం చొప్పించి ఏం చేస్తామంటే, సాధారణంగా ఆయన ఒకడే వచ్చాడు అనుకోండి, ఆయన ఏమంటాడంటే, నేను రెండు రోజులు అయింది కదండి బయలుదేరుతాను, ఇంకా ఇంట్లో వ్యవహారాలు ఉన్నాయంటాడు. మొగాడికి ఉండే లక్షణం ఏమిటో తెలుసా అండి? పడుకుంటాడు, పర్వాలేలే వాళ్ళ అమ్మ ఉంది కదా పిల్లల్ని చూసుకుంటుందని. ఆడదనుకోండి ఓ గంట ఉండదు. మా అమ్మాయి ఓ ఇద్దరు పిల్లలు పుట్టాక మా ఇంటికి వచ్చింది అనుకోండి, అమ్మాయి ఇంకో రెండు రోజులు ఉండవే, నిన్ను విమానంలో పంపించేస్తానే అని నేను అన్నా కూడా, అలా కాదు నాన్నగారండి, ఆయన పిల్లలు నా పిల్లలు పొద్దున్న హోంవర్క్లకి వాటికి వెళ్ళిపోవాలి, ఈయనేమో గబుక్కుని లేవరు నాన్నగారండి, వాళ్ళు అలా పడుకుని పోతారు, ఇంకా నేను వెళ్ళిపోవాలి నాన్నగారండి అని పెద్ద ఎక్కం చదివేసి వెళ్ళిపోతుంది.
అది ఇంకో రోజు ఉండమంటే ఒకవేళ వాళ్ళ ఆయన పిల్లలతో వచ్చిందనుకోండి, ఇంకో రోజు ఉండవే అన్నాను అనుకోండి, అప్పుడు ఏముంటుందో తెలుసా అండి, ఆయన ఇష్టం నాదే ఉంది అంటాను. ఇప్పుడు నేను మా అల్లుణ్ణి ఏమో ఇంకొక రోజు ఉండవయా అన్నాను అనుకోండి, నాదేముందండి, వీళ్ళకే మళ్ళీ సరిగ్గా చదువుకోరు, స్కూళ్ళు తెరిచేస్తారు, ఎరా ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకుంటారా, ఇంకొక రోజు ఉండండి మా ఇంట్లో, మిమ్మల్ని సినిమాకి తీసుకెళ్తాను రా అన్నాను అనుకోండి, అలాగే తాతగారండి మేము చదువుకుంటాం ఇంటికి వెళ్ళి అన్నాను అనుకోండి, ఏమయ్యా చదువుకుంటారట, ఎరా అండం కాదు తాతగారికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, నీ ప్రోగ్రెస్ కార్డు జెరాక్స్ పంపిస్తాను తాతగారికి అన్నాడు అనుకోండి, లేదు నాన్నగారండి తెచ్చుకుంటాను అన్నాడు అనుకోండి, అప్పుడు మీరు చూడండి, అయితే ఉన్నామని మీ నాన్నగారికి చెప్పవే అని ఇంకా మా ఆవిడతో మా అమ్మాయితో అండాయన. మా అమ్మాయి నవ్వేసి ఊరుకుంటుంది అంతే. మా అల్లుడు గారు అలా అనడం ఏంటి, మా అమ్మాయి అల్లుడు మనోళ్ళు ఇంకో రోజు ఉంటారు. అందుకే శ్రీ సూక్తంలో కర్దమీన ప్రజాభూతామయి సంభవ కర్దమ. శ్రీ సూక్తంలో ఏమంటా అంటే, అమ్మ నువ్వు ఒక్కదానివే, నీకు కుంకుమార్చన చేస్తున్నాను, నువ్వు ఒక్కదానివే వచ్చావా ఏమి, అలా వద్దు, స్వామిని తీసుకురా, శ్రీ మహావిష్ణువుని పిల్లల్ని అందరినీ తీసుకుని వచ్చేయి, వచ్చేసి ఉండమ్మా. ఆడపిల్ల ఉండాలంటే వాళ్ళతో కలిసి వస్తే ఉంటుంది ఇంట్లో. అంటే నీకు ఏ అలవాట్లున్నాయో వాటినే పూజలోకి కూడా మనం చొప్పిస్తే మనసు తొందరగా కుదురుకుంటుంది. కానీ దాని అర్థం నిజంగా ఈశ్వరుడు కూడా అలాగే ఉన్నాడని మీరు అనుకోకూడదు, అలా ఉండడు కూడా ఆయన. కాబట్టి ఏం చెప్పవలసి ఉంటుందంటే, కైలాసమునందు ఒక్కడుంటాడా అండి అంటే కాదు, ఆయన ఆవిడ కూడా ఉంటారు. అప్పుడు మరి పిల్లలు ఎక్కడ ఉంటారండి, హాస్టల్లో ఉంటారా అని అడగకూడదు, వాళ్ళు అక్కడే ఉంటారని చెప్పవలసి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు శివ కుటుంబమే కైలాసమునందు ఉంటుంది అని నేను అనగానే మీకు వచ్చే తర్వాత అనుమానం ఏమొస్తుందంటే, అయితే ఏమండి ఏదైనా మేము చెప్పేది శివుడికి వినపడాలి అంటే కైలాసానికి వినపడవలసి ఉంటుంది, ఆయన రావాలన్నా కైలాసం నుంచే రావలసి ఉంటుంది. అప్పుడు మీరు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, నేను ఎందుకు తీసుకొచ్చాను ఈ విషయాన్ని. మీకు ఏ పరిమితి ఉన్నదో పరమేశ్వరుని యందు ఆ పరిమితే మీరు చేరుస్తారు. మీరు ఎక్కడో ఉంటే నేను ఇక్కడి నుంచి పిలిస్తే మీకు వినపడదు, అలా నేను చెప్పేది కూడా ఈశ్వరుడికి వినపడదు. ఆయన కూడా పరిమితుడు, ఒక చోట ఉన్నాడు, ఆయన అపరిమితుడు కాడు, అంతటా వ్యాపించినవాడు కాడు. కాబట్టి ఆయన పాపం ఎక్కడి నుంచో రావాలి నా కోసం అని. నాకు చమత్కారమైన స్నేహితుడు ఉండేవాడు ఒకప్పుడు. వాణ్ణి ఏరా ఎప్పుడు రావేరా ఏ క్షేత్రానికి అంటే వాడు అనేవాడు, ఇప్పటికే చాలా మంది వెళ్ళి ఆయన ఇబ్బంది పెడుతున్నారు, మళ్ళీ నేను కూడా ఎందుకురా అనేవాడు. వాడు వెళ్ళకపోవడానికి అదో కారణం కింద చెప్పేవాడు, గడుస్తానంత. అలా ఉంటుంది. అంటే ఏదో మన ఇంటికి పది మంది వస్తే పదకొండో వాడు కూడా వస్తే విసుక్కున్నట్టు ఈశ్వరుడు కూడా విసుగ్గా ఉంటుంది. ఆయనకి పాపం ఏమిటో ఖాళీ ఉండదు. భావన మంచిది, భావన సమున్నతము అని తప్పించుకోవడానికి అదో మెట్ట వేదాంతం కింద ఉపయోగించుకోకూడదు.
కాబట్టి నలుగురు ఉంటారు. నలుగురేమి? అప్పుడు నలుగురు ఉంటే వ్యాఘ్రపాదుడు ఉంటాడు, చండి ఉంటాడు, నంది ఉంటాడు, భృంగి ఉంటాడు. వీళ్ళుంటే ప్రమదగణాలు ఉంటాయి, ప్రమదగణాలు ఉంటే ఋషులు ఉంటారు, ఋషులు ఉంటే తాండవం ఉంటుంది, తాండవం ఉంటే ఆఖరణ శ్రీ మహావిష్ణువు దగ్గర నుంచి అందరూ సాయంకాలం అక్కడికి వస్తారు. ఇప్పుడు ఎవరు లేరని నేను చెప్పాలి కైలాసంలో? ఇప్పుడు కైలాసవాసి అన్న మాటకు అర్థం ఏమిటని నేను చెప్పాల్సి ఉంటుంది. ఆ ఇంట్లో ముఖ్యమంత్రి గారు ఉంటారండి అని నేను అన్నాను అనుకోండి, ఆ ఇంటికి చీఫ్ సెక్రటరీ గారు వస్తారు, డీజీపీ గారు వస్తారు, కలెక్టర్లు వస్తారు, నాయకులు వస్తారు, అందరూ వస్తారు. మీరు ఆ ఒక్క ఇంటి ముందు కూర్చుంటే మీరు అందరినీ చూసేయచ్చు కూర్చొనిస్తే కదండి. అలా కైలాసవాసి అంటే ఆయన ఉండేవాడు కాదు, ఆయన ఉండడం చేత అందరూ ఉండేవాళ్ళు, అది నిజం. అయితే నేను ఎంత ఈ మాట చెప్పినా పరిమితి మాత్రం పోలేదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆయనతో పాటు ఇప్పుడు నేను ఈ పరిమితి మిగిలిన వాళ్ళకు కూడా తీసుకొచ్చాను కదండి. అమ్మవారు ఎక్కడుంది? కైలాసంలో ఉంది. గణపతి ఎక్కడున్నారు? కైలాసంలో ఉన్నారు. సుబ్రహ్మణ్యుడు ఎక్కడున్నాడు? కైలాసంలో ఉన్నారు. విష్ణువు ఎక్కడున్నారు? కైలాసంలోనే ఉన్నారు. అప్పుడు మరి వీళ్ళు ఏం చేయాలి? అక్కడ ఉన్నవాడంటే నా దగ్గరికి రావాలంటే అక్కడి నుంచి రావాలి. అక్కడికి రావా అక్కడి నుంచి ఇక్కడికి రావడం అంటే దేశభేదం అవుతుందా లేదా? ఇప్పుడు కైలాసం ఎక్కడుందండి అని మీరు నన్ను అడిగారు అనుకోండి, అప్పుడు నేనేదో వర్ణన చెయ్యాలి, ఇంత దూరంలో ఇంత ఎత్తునుందండి అని ఏదో చెప్పాలి. అంటే అప్పుడు మీరు ఇంత ఎత్తున ఇన్ని మైళ్ళ దూరంలో ఉన్నారు అంటే అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి సగటున ఇంత ఇంత వేగంతో వచ్చినా ఎప్పుడైనా ఆయన నా దగ్గరికి రావడానికి ఇంత సమయం పడుతుంది. నేను వెళ్ళడం అంటే అసలు అలాంటి సాధనాలు మన దగ్గర ఏం లేవు కాబట్టి మనం వెళ్ళం. ఆ తర్వాత చచ్చిపోయిన తర్వాత వెళ్ళడం అంటారా, ఏమో వెళ్ళాడో వెళ్ళలేదు ఎవడు చూసి వచ్చాడు.